ఈ సంవత్సరం ఈ శ్రావణానికి మోడల్స్ ఇవ్వండి.
మోడల్స్ ఇది డార్క్ జెట్.
ఇవి కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి, లుక్ వస్తుందండి. కానీ ఎవరు మిస్ అవ్వకండి, మంచి శారీస్ అండి, హోల్సేల్ లో మనకు దొరుకుతున్నాయి. ఇలాంటి షాప్కి వచ్చారంటే మీకు మంచి ఐటమ్ దొరుకుతుందండి. మీకు సేల్ కూడా బాగుంటుందండి, ఎందుకంటే డిఫరెంట్ ఐటమ్ చూపిస్తున్నానండి ఈ వీడియోలో. డిజైన్ చాలా బాగుంది ఉందండి, మోడల్ బాగుందండి.
ఇది ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ డిజైన్లు అండి.
ఇటువంటి ఆఫీస్ వేర్గా బాగుంటాయి. ఉన్నాయి సెట్ సెట్కి డిజైన్ మారుతుంటాయి, కలర్ చార్ట్ అంతా బాగుందండి.
మారిపోద్ది. ఇది వచ్చే
ఇలా సింగిల్ సింగిల్ డిజైన్ వస్తే సేల్ బాగుంటుంది.
ఈ పద్దెనిమిది రంగులు వస్తాయండి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈరోజు మనం Rajahmundry Tadithota M G C cloth market east gate రోడ్లో ఈస్ట్ గేట్కి ఎదురుగా ఉన్న రియల్ చాయిస్ పక్క రోడ్లో ఉన్న మూడవ షాప్ శ్రీ కనక మహాలక్ష్మి శారీస్కి వచ్చాం. ఇక్కడ శ్రావణ మాసానికి వచ్చిన కొత్త మోడల్ శారీస్ అన్నీ చూద్దామండి. ఇక్కడ raw silk, మష్రూమ్ silk, tussar, high fancy sarees, designer sarees, cotton sarees, boutique style sarees, daily wear sarees, పట్టు శారీస్ అన్నింట్లో కూడా ప్యూర్ అండ్ సెమీస్లో ఉన్నాయండి. బొటిక్ వారికి, షాప్స్ వారికి, ఆన్లైన్ రీసెలర్స్కి ఈ క్వాలిటీ మాకు వెళ్తుంది అనుకునే ఇంటి వద్ద సేల్ చేసుకునే వారికి మంచి ఐటమ్ ఉందండి. ఇక్కడ హోల్సేల్ అండ్ రిటైల్గా సేల్ చేస్తారండి. బల్క్గా తీసుకునే వారికి కొరియర్ కూడా ఉందండి. వీడియోలో సింగిల్ శారీ కాస్ట్ చెప్పారండి. బల్క్గా సెట్ వైజ్ తీసుకునే వారికి కాస్ట్ తగ్గుతుందండి. శ్రావణ మాసానికి అన్ని కొత్త మోడల్స్ వచ్చేసేయండి, అవన్నీ చూద్దాం రండి. ఈ లోపుగా మన ఛానల్ ఎయిటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. ఒకవేళ మర్చిపోయి ఉంటారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు శారీస్లో మోడల్స్ అన్నీ చూద్దాం రండి.
మాది శ్రీ కనకమహాలక్ష్మి శారీస్ అండి. తూర్పు గేట్ ఎదురుగా ఉంటుంది. రియల్ చాయిస్ పక్క సందులో మూడో షాప్ అండి మాది. మా దగ్గర కుప్పడం పట్టు, ఉప్పాడ, చందేరి, బెనారస్ ఐటము, సూరత్ ఐటము, మొత్తం అన్ని రకాల ఐటమ్స్ లభిస్తాయండి. బెంగాలీ కాటన్లు కూడా మీకు ఒక ఇరవై నుంచి ముప్పై రకాలు లభిస్తాయి మా దగ్గర.
చూపించండి సార్.
ఇది బెనారస్ అండి. ఇది ఇది పౌట్ అండి. ఇది బ్లౌజ్ అండి, రిచ్ పళ్ళు అండి,
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది, బెనారస్ ఐటమ్. బ్లౌజ్ బుటీ బ్లౌజ్
బుట్టి అండి. చీర అంతా ఆల్ ఓవర్ వస్తుంది అనుకుంటా. సెమీ మష్రూమ్ అండి ఇది. క్లాత్ వచ్చేటికి
మష్రూమ్ లోనే సెమీ వస్తుందండి, బెనారస్ ఐటమ్ అండి.
దీంట్లో
బాగుందండి క్వాలిటీ, డిజైన్ కూడా చాలా బాగుందండి. ఈ సంవత్సరం ఈ శ్రావణానికి మోడల్స్ ఇవ్వండి.
మో మోడల్స్ ఇది కొత్త రకం మోడల్ అంటే ఇదండి.
అవునండి.
దీంట్లో ఇంకా డిజైన్లు ఇలా డిజైన్ కూడా వస్తుందండి, వేరే డిజైన్ కూడా.
ఇప్పుడు మనం ఇదేమో ఒక డిజైన్ చూసామండి, ఐదు కలర్స్ వచ్చాయి.
ఇది ఒక డిజైన్ అండి. మళ్ళీ
ఇదో డిజైన్ వచ్చింది, బాగుందండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఒక్కో డిజైన్ కి ఐదేసి కలర్స్ అండి.
ఐదు ఐదు ఐదేసి ఆరేసి వస్తాయండి.
ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది పదహారు వందలు పడుతుందండి. అది రిటైల్ కానీ హోల్సేల్గా సెట్లు తీసుకుంటే రేటు వేరేగా ఉంటుందండి.
సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి పదహారు వందలు అండి.
పదహారు వందలు పడుతుంది,
అదే మనకి బల్క్ గా తీసుకునే వాళ్ళకి కాస్ట్ వేరే ఉంటుంది.
కాస్ట్ తగ్గుతుంది
కానీ కాస్ట్ సింగిల్ తీసుకునే వాళ్ళకి కూడా చాలా బాగుందండి కాస్ట్. ఈ క్వాలిటీ కాస్ట్ అంటే ఆన్లైన్ లో మూడు వేలు మూడు వేల ఐదు వందలు అలా ఉందండి,
ఈజీగానండి, తక్కువ కదండి, మూడు వేలు పైన అండి.
పైనే ఉందండి.
ఇది వామ్ సిల్క్ అండి, ప్యూర్ వామ్ అండి.
ప్యూర్ వామ్ సిల్క్ వచ్చింది, క్వాలిటీ బాగుందండి.
పౌట్ అండి,
పళ్ళు రిచ్ పళ్ళు ఇలాగ జకాట్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఓ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి, బాగా ఇచ్చాడండి.
చీర అంతా చెక్స్ వచ్చింది, ఇలా కుప్పడం బార్డర్ వస్తుందండి.
ఆ
అలాగే బార్డర్లో బుట్ట వస్తుంది.
బాగుందండి. కట్టుకుంటే అండి రిచ్ లుక్ వస్తుందండి, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ అండి, వామ్ సిల్క్ కాబట్టి మనకి లైట్ వెయిట్ వచ్చిందండి, బరువు ఉండదండి, లైట్ వెయిట్.
చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ అండి. మళ్ళీ మీకు బరువు కూడా ఉండదండి. దీంట్లో ఇలా కలర్స్ వస్తాయండి. డార్క్ చార్ట్ అండి, లైట్ చార్ట్ ఉండదు, డార్క్ చార్ట్.
ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి, రిచ్ లుక్ వస్తుందండి.
ఇది చీర చెక్ వస్తుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
చీర కూడా మీకు ఇది కూడా ఒరిజినల్ కాస్ట్ వేరే అండి. అసలు మామూలుగా ఇప్పుడు ఆషాఢం కింద మీకు వచ్చిన ఆఫర్లు కూడా వచ్చినాయి అండి. మాకు లాట్ తీసుకుంటూ వచ్చింది.
ఎలా పడుతుందండి?
ఇది కూడా పదహారు వందలు పడుతుంది.
పదహారు వందలు వచ్చేస్తుందండి. ఇటువంటి శారీ
మీకు హోల్సేల్ వచ్చేకి తగ్గుతుందండి. మళ్ళీ సెట్ వైజ్ తీసుకుంటే
సెట్ వైజ్ బల్క్ గా తీసుకున్న వాళ్ళు తగ్గుతుందండి,
తగ్గుతుంది. ఆన్లైన్లో బాగా రేట్ ఎక్కువ ఉంటాయండి.
రేట్ ఎక్కువ ఉన్నాయండి.
ఇది బెనారస్ అండి, ప్యూర్ ఆర్గాంజా అండి.
ప్యూర్ ఆర్గంజా సాఫ్ట్ అండి. ఆర్గంజా అని ఇది స్టిప్ గా నిలబడిపోయేది కాదండి, మెత్తగా ఉందండి, మెత్తగా ఉందనుకున్నా.
స్టిప్గా నిలబడదండి, మెత్తగా ఉంటుందండి మీకు. మెత్త I fancy అనమాట అండి ఇది.
అయిపోయి కాంట్రాస్ట్ పళ్ళు.
దీని బ్లౌ బ్లౌజ్ వచ్చేటికి ఇదిగోండి బుటా బ్లౌజ్ వస్తుంది.
ఓ బాగుందండి. ఈ కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి సారీ.
ఇది ఒరిజినల్ కాస్ట్ వచ్చేటికి మూడు వేలు ఉంటుందండి, కానీ పదమూడు వందలు మన దగ్గర కాస్ట్, మన దగ్గర కాస్ట్.
అవునండి, పదమూడు వందలే అండి. ఎవరు మిస్ అవ్వకండి శ్రావణానికి. మంచి మంచి శారీస్ ఈ వీడియోలో చూస్తున్నామండి. చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి.
ఇదంతా కూడా కాంట్రాస్ట్ వస్తుందండి, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, కాంట్రాస్ట్ వస్తాయండి.
కాంట్రాస్ట్ కాంట్రాస్ట్. ఇప్పటి వరకు బిగ్ బార్డర్ తో విసుకెత్తిపోయి ఉన్న వాళ్ళకి ఇది స్మాల్ బార్డర్ చాలా బాగుందండి.
స్మాల్ బార్డర్ అండి, చాలా బాగుంటుందండి.
కలర్ చాట్ అదిరిపోతుందండి. శ్రావణానికి ఎవరు మిస్ అవ్వకండి.
మీకు మీనా కూడా వస్తుందండి, మీనా మీనా వర్క్ వస్తుందండి.
అవునండి, మీనా వర్క్ కూడా వచ్చిందండి, మీనా వీవింగ్. కానీ ఎవరు మిస్ అవ్వకండి, మంచి శారీస్ అండి. హోల్సేల్ లో మనకు దొరుకుతున్నాయి. ఇవి బయట అయితే మూడు వేలు అలా ఉన్నాయండి కాస్ట్లు.
ఇవన్నీ కూడా మీకు
చాలా కాస్ట్లు ఉన్నాయండి రిటైల్లో అయితే చాలా.
సెట్ వైజ్ తీసుకుంటే రేట్ మాకు మారుతుందండి, అది తగ్గుతుందండి.
పదమూడు వందల మీద ఇంకా తగ్గుతుందండి సెట్ వైజ్.
ఇది కూడా సెమీ మష్రూమ్ అండి, ఇది బెనారస్లో అండి.
సెమీ బెనారస్ లో వచ్చిందండి, బాగుందండి. పళ్ళు షార్ట్ పళ్ళు చాలా బాగుందండి, నీట్ గా ఉంది.
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు
ఓ దీనికి కూడా కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి దీనికి.
అండి. సారీ అంతా కూడా బొట్టి వస్తుందండి, బార్డర్ లెస్ అండి.
ఓకే, చాలా మంది ఇప్పుడు బార్డర్లెస్ అడుగుతున్నారు కదండి.
మా బార్డర్ లెస్ అడుగుతున్నారు కానీ అందరికీ బార్డర్ లెస్ అనమాట అండి.
అవునండి, బార్డర్లెస్ వచ్చింది.
ఇది కూడా ఫైవ్ కలర్స్ వస్తాయండి.
ఇది కూడా లైట్ వెయిట్ వచ్చిందండి, చాలా లైట్ వెయిట్ అండి, అసలు బరువు లేదండి శారీ.
లైట్ వెయిట్ అండి సారీ, ఇంకా బరువు ఉండదండి. ఇంకా సారీ బరువు ఉండదండి, లైట్ వెయిట్ కాదు.
చాలా లైట్ వెయిట్గా వచ్చిందండి. ఏదైనా పార్టీస్ కి ఫంక్షన్స్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ గా ఉంటుందండి కదా శారీ. వీటిలో మంచి మంచి కలర్స్ మీరు
అంటే కలర్స్ అక్కడ వాళ్ళు చూపించే పన్నెండు పదమూడు కలర్స్ ఉంటాయండి, కానీ మనం సెలెక్ట్ చేసుకుంటాం అంతే. అన్ని కలర్స్ తెచ్చుకోండి, మనకి ఎన్ని కలర్స్ మన మార్కెట్ దగ్గర తెచ్చుకుంటాం.
ఆహా తెచ్చుకుంటాను. ఓకే అండి,
ఇది వచ్చి ఇది కూడా పదమూడు వందలు అండి. ఇది
పదమూడు వందలే అండి. బల్క్ గా తీసుకున్న వాళ్ళు తగ్గుతుందండి.
తగ్గుతుందండి, ఉంటే తగ్గుతుందండి.
ఎవరన్నా మాకు ప్రీమియం క్వాలిటీ సేల్ అవుతుంది, ఇంత మంచి క్వాలిటీ మేము సేల్ చేయగలం మాకు ఇంటి దగ్గర అనుకున్న వాళ్ళు కానీ, బొటిక్ వాళ్ళు కానీ, ఎవరైనా ఆన్లైన్ రీసేలర్స్ కానీ ఇలాంటి షాప్కి వచ్చారంటే మీకు మంచి ఐటమ్ దొరుకుతుందండి. మీకు సేల్ కూడా బాగుంటుందండి. ఎందుకంటే డిఫరెంట్ ఐటమ్ చూపిస్తున్నానండి ఈ వీడియోలో మీకు.
ఇది టిష్యూ అండి, టిష్యూ మీద డిజిటల్ ప్రింట్ అండి.
ఇది టిష్యూ అయినా కూడా ఇది అవునండి, మెత్తగా ఉందండి, లేదండి.
సాఫ్ట్ అండి, ఇది మెత్తగా ఉంటుందండి. ఇది గుచ్చుకోవడం గట్రా ఏముండదండి, బార్డర్ లెస్. బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి.
ఇది బ్లౌజ్. మన శారీలో ఏ అయితే రోజ్ ఫ్లవర్స్ వచ్చాయో బ్లౌజ్ లో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి.
సారీ అంతా ఇలా డిజిటల్ ప్రింట్ ఇలాగా ఒక్కోటి ఒక్కోటి డిజైన్ వస్తుందండి.
శారీ బాగుందండి, లైట్ వెయిట్ వచ్చిందండి. ఆహాహా, ఒక్కో శారీ ఒక్కొక్క ఫ్లవర్ డిజైన్ బాగున్నాయండి.
ఒక్కో డిజైన్ అండి.
ఇవి ఏంటంటే అండి సాఫ్ట్ గా ఉన్నాయండి.
ఈ మార్కెట్
టిష్యూ అంటున్నారు కానీ టిష్యూలా లేవండి ఇవి.
టిష్యూలా ఉండదండి, ఇది గుచ్చుకోవడం గట్రా ఏముండదండి.
ఏం లేవండి, బాగున్నాయండి శారీ. బాగుందండి శారీ డిజైన్ చాలా బాగున్నాయండి. ఒక్కోటి ఒక్కో డిజైన్ లో బాగున్నాయండి శారీస్ అన్ని కూడా.
ఇది వచ్చినట్టుగా ఆరు వందల యాభై రూపాయలు అండి.
ఆరు యాభై అండి.
ఆరు వందల యాభై బల్క్ ఇంకా తగ్గుతుంది.
బల్క్ గా తీసుకున్న వాళ్ళు తగ్గుతుందండి. శారీస్ మాత్రం బాగున్నాయండి, ఎవరు మిస్ అవ్వకండి.
అది మెత్త మీకు అసలు గుచ్చుకోవడం కానీ ఏమి ఉండదండి.
లేదండి, ఈ శ్రావణానికి ఎవరు మిస్ అవ్వకండి. మంచి మంచి శారీస్ చూపిస్తున్నా అండి, చాలా బాగున్నాయండి షాప్ లో శారీస్ అన్ని.
ఇది అసలు చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
అవునండి
సారీ బాగుంటుంది. ఇది ఐఎస్ఎస్ సిల్క్ అని చెప్పండి, కొత్త మోడల్ అండి ఇది.
అవునండి, కొత్తగా వచ్చినట్టు బాగుందండి.
పళ్ళు అలా వస్తుందండి. డిజిటల్ ప్రింట్ వచ్చి దానికి జరీ ఆల్ ఓవర్ వస్తుందండి.
ఓకే అండి. జరీ వీవింగ్ అంతా ఆల్ ఓవర్ వచ్చిందండి, డిజిటల్ ఫ్లవర్స్ వచ్చాయి, డిఫరెంట్ గా వచ్చిందండి, బాగుందండి.
మధ్యలో డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
ఇది బార్డర్ ఏమో బెనారస్ బార్డర్ వచ్చిందండి, లో వస్తుంది. లైట్ వెయిట్ లో ఉందండి శారీ, లైట్ వెయిట్ బాగుందండి.
సారీ లైట్ వెయిట్ అండి, బరువు ఉండదండి, స్మూత్గా ఉంటుందండి.
స్మాల్ బార్డర్స్ అడుగుతున్నారు కదండి, స్మాల్ బార్డర్ లో బాగున్నాయండి. కలర్ చార్ట్ కూడా బాగుందండి. దీంట్లో బ్లాక్ కలర్ ఉందండి, అది బాగుందండి, హైలైట్.
<laughs>
బ్లాక్ కలర్ హైలైట్ అండి, చాలా బాగుంది కలర్. ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చేటికి తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుందండి.
మామూలు పర్సనల్ గా తీసుకున్న వాళ్ళకి తొమ్మిది వందల యాభై
సింగ్ తొమ్మిది వందల యాభై సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి రేటు తగ్గుతుందండి.
రేట్. వీటిలో మనకి సెట్ సెట్ కి డిజైన్ మారుతుందంటారా? ఈ డిజైన్స్
మారుతుందండి, డిజైన్స్ మారుతాయండి. ఈ కలంకారీ సిల్క్ అండి, ఇది వచ్చి పౌటంచి అండి.
పళ్ళు ఇలా పళ్ళు
పౌటంచి ఇలాగా కలంకారీ స్టైల్ వస్తుందండి. బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
ఇది బ్లౌజ్ వస్తుందండి.
దీంట్లో కూడా కలర్స్ వస్తాయండి.
ఇది కూడా బాగుందండి, మోడల్ బాగుందండి. ఇది కూడా కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి.
కలర్ కాంబినేషన్ బాగుంటుంది. ఇప్పుడు కలంకారీ కాటన్ కాకుండా ఇప్పుడు సిల్క్ అడుగుతున్నారండి కొత్తగా.
వీటిలో సిక్స్ కలర్స్ వచ్చాయి. అవునండి,
సిల్క్ అడిగే వాళ్ళందరూ కూడా ఇవే బాగా వెళ్తున్నారు, మూవింగ్ బాగుంది.
అవును. కలంకారీ ఇవి ఏంటి స్పెషల్ గా వేయించిన పెయింట్స్ అని కూడా అంటున్నారు కదండి.
ఇప్పుడు రకరకాల పేర్లు అండి అందరూ కూడా.
రకరకాల. అవునండి.
ఒక మాట ఒకరు చెప్తుంటే ఇంకో ఇంకొకరు వేరే వేరేగా పేర్లు పెడుతున్నారు.
వీటిలో సెట్ సెట్ కి డిజైన్స్ మారుతుంటాయండి.
సెట్ సెట్కి డిజైన్ మారిపోతాయండి.
ఇది ఒక డిజైన్ కాకుండా ఇంకా
ఇంకా చాలా డిజైన్ ఇంకా చాలా డిజైన్లు వస్తాయండి. ఐదారు డిజైన్లు ఉన్నాయి. ఇది ఆరు వందలు పడుతుందండి.
మనకి సింగిల్ గా తీసుకునే వాళ్ళకండి.
సింగిల్ తీసుకుంటే ఆరు వందలు పడుతుంది.
చెప్పండి.
ఇది బిగ్ బోర్డర్ అండి, సిల్క్ కోట అండి.
సిల్క్ కోట, సిల్క్ కోట వచ్చిందండి.
సిల్క్ కోటలో కలంకారీ డిజైన్.
వీటిలో కూడా చాలా రకాల డిజైన్స్ వస్తున్నాయండి.
దీంట్లో చాలా డిజైన్లు వస్తాయండి.
ఇది మనకి కలంకారీ డిజైన్ వచ్చింది.
ఇది లైట్ వెయిట్ కావాలనుకున్న వాళ్ళు కోటా స్టైల్ అనమాట ఇది. ఇది బాగా టీచర్స్ వాళ్ళు బాగా ఎక్కువ యూజ్ చేస్తారండి.
అవును, సిల్క్ కోటలో. అవునండి,
కాంట్రాస్ట్ వస్తుందండి బ్లౌజ్. కలంకారీ చాలా బాగుంటుందండి.
బాగుందండి. పైన చిన్న బార్డర్ వచ్చిందండి, బార్డర్ డిజైన్ చాలా బాగుంది. కలర్స్ కూడా బాగున్నాయండి.
ఇవి కలర్స్ అండి, సిక్స్ కలర్స్ వస్తాయి.
సిక్స్ కలర్స్ వచ్చాయి. వీటిలో సెట్ సెట్కి డిజైన్ మారుతుంటుందండి.
సెట్ సెట్ డిజైన్ మారుతుందండి.
ఎలా పడుతుందండి ఇది? ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది ఏడు వందల యాభై రూపాయలు పడుతుందండి. హోల్సేల్గా సెట్ వైజ్ తీసుకుంటే రేట్ తగ్గుతుందండి.
ఓకే అండి, కాస్ట్లు బాగున్నాయండి.
ఇది కావ్య సిల్క్ అని చెప్పండి, డిజిటల్ ప్రింట్ అనమాట.
లైట్ క్రష్ వచ్చిందండి,
క్రష్ వస్తుందండి, లైట్గా క్రషింగ్ వస్తుందండి.
కింద పైన జరీ బార్డర్ వచ్చిందండి, బాగుందండి.
జరీ బార్డర్ అండి,
ఇది కూడా డిఫరెంట్గా మోడల్ బాగుంది.
కొత్త మోడల్ అండి ఇది.
మీకు క్రషింగ్ కూడా లైట్గా కనిపిస్తుంది, పెద్దగా కాపాడదండి.
అవునండి, అవును.
ఈ పౌటంజ్ అండి, బ్లౌజ్ బ్లౌజ్ డిజైన్ వేరే అండి.
కాంట్రాస్ట్లో డిఫరెంట్గా బ్లౌజ్ ఇచ్చాడండి డిజైన్.
ఇవి మీకు పద్దెనిమిది కలర్స్ వస్తాయండి, పద్దెనిమిది డిజైన్లు వస్తాయండి. సింగిల్ సింగిల్ డిజైన్లు అండి. ఓ దానికి ఓ డిజైన్కి ఓ డిజైన్ సంబంధం ఉండదండి.
ఓకే, ఏంటంటే రీసెలర్స్కి బాగుంటుందండి. ఒక్కోటి ఒక్కో డిజైన్ ఒక్కో కలర్ వచ్చింది కాబట్టి సేల్ బాగుంటుందండి.
ఎన్ని కాలు తన్ని ఇస్తాం, సెట్ వైజ్ అని కాదు, ఎన్ని కాలు తన్ని ఇస్తాం.
సెట్కి పద్దెనిమిది వస్తాయి. పద్దెనిమిది కావాలంటే ఎన్ని కావాలంటే అన్నీ తీసుకోవచ్చు. మనకు సింగిల్గా కావాలంటే ఎంత పడుతుందండి?
ఇది ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే అండి, సింగిల్గా తీసుకున్న వాళ్ళకి ఏడు వందల యాభై.
సింగిల్ తీసుకుంటే
బల్క్ కావాల్సిన వాళ్ళకి తగ్గుతుందండి.
తగ్గుతుందండి.
ఇది కూడా క్వాలిటీ బాగుందండి.
ఇది క్వాలిటీ బాగుంటుందండి.
ఏంటంటే ఇవి మీరు చూపించే అన్ని కూడా boutique style sarees, క్వాలిటీ అన్నీ కూడా బాగున్నాయి.
saris అండి. ఇది పల్లవి సిల్క్ అని చెప్పి జరీ బార్డర్ వస్తుందండి. అంతా డార్క్ ఎసెట్ వస్తుందండి. డిజిటల్ ప్రింట్ అనమాట. ఇప్పుడు కొత్త మోడల్ అండి ఇది కూడా.
అవును, ఇది కూడా బాగుందండి. స్వర్ణ సిల్క్ అంటే చూడండి, స్వర్ణ అంటారు ఆ టైప్ లో మెత్తగా ఉందండి.
మెత్తగా ఉంటుందండి.
ఇది బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేటికి ఈ డిజైన్ వస్తుందండి. లైన్స్ అండి, పళ్ళు అంతా లైన్స్ అండి.
జరీ లైన్, జరీ లైన్స్ వచ్చాయి. బాగుందండి. ఇది లైట్ వెయిట్ వచ్చిందండి శారీ.
లైట్ వెయిట్ అండి
ఇది కాశ్మీరీ సిల్క్ అంటున్నారండి, ఆ టైప్ లో వచ్చిందండి.
ఇది.
ఇది మెత్తగా బాగుంది.
దాంట్లో కలర్స్ కూడా ఎలా వస్తాయండి, ఒకటి ఒకటి.
ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చిందండి వీటికి కూడా.
ఇవి కూడా సింగిల్ డిజైన్ అండి.
మీరు అన్ని ఏంటి డిజైనర్ పీసులు లాగా ఒక్కోటి ఒక్కో డిజైనర్ పీసు లాగా బాగున్నాయండి మీ దగ్గర అన్ని.
ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ డిజైన్లు అండి.
ఇలా సింగిల్ సింగిల్ డిజైన్లు అయితే సేల్స్ చేసుకునే వాళ్ళకి కూడా బాగా సేల్ అవుతుందండి,
బాగుంటుందండి. డార్క్ ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఈ డిజైన్ బాగుంటుంది.
బాగుంటుంది. ఇష్టపడుతున్నారు కాబట్టి స్మాల్ బార్డర్.
అంత స్మాల్, ఇప్పుడు అంత స్మాల్ బార్డర్ అడుగుతున్నారండి. బిగ్ బార్డర్ అంత స్లో అయిందండి.
అవును,
ఇది వచ్చేటికి ఎనిమిది వందల తొంభై రూపాయలు పడుతుంది.
ఓకే అండి. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళు తగ్గుతుందండి.
ఈ ఎనిమిది కలర్స్ ఎనిమిది డిజైన్లు వస్తాయండి. ఒక కట్టకు వచ్చి ఎనిమిది డిజైన్.
ఎనిమిది కలర్స్ వస్తాయి.
ఇది భాగల్పూర్ అండి. భాగల్పూర్ టస్సర్ టైప్ వస్తుందండి. ఇది బుట్ట అనమాట అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ బ్లౌజ్ అండి.
జరీ సిల్వర్ బుటా వచ్చాయి. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు,
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
బాగుందండి. ఇప్పుడు ఇవి ఏజ్తో పని లేదండి, ప్రతి ఒక్కళ్ళు కట్టుకుంటున్నారండి.
ఏ ఇప్పుడు అందరూ కట్టుకుంటున్నారండి, చిన్నపిల్లలు కూడా కడుతున్నారు.
చిన్నపిల్లలు కూడా డిజైనర్ బ్లౌజ్ తో వేర్ చేసేస్తున్నారండి. బాగుంటున్నాయండి. ఇవి లైట్ వెయిట్ గా ఉంటున్నాయి. ఆఫీస్ వేర్ గా కూడా ఏజ్ తో పని లేదు, ప్రతి ఒక్కరు కట్టుకుంటున్నారు.
బాగుంటుందండి. ఇది లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్.
అవునండి.
చీర అంతా ఆల్ ఓవర్ కింద వస్తుందండి, ఎక్కడ గ్యాప్ ఉండదండి.
కాంట్రాస్ట్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. ఇది బ్లూ కాంబినేషన్ వచ్చిందండి. ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చి ఎనిమిది వందలు పడుతుందండి,
బల్క్ గా తీసుకున్న వాళ్ళు తగ్గుతుంది.
తగ్గుతుందండి. చీర అంతా ఆల్ ఓవర్ అండి, ఎక్కడ గ్యాప్ కూడా ఉండదండి.
కలర్ గ్యాప్ గ్యాప్ లేదండి.
చీర కూడా మె మెత్తగా ఉంటుందండి, లైట్ వెయిట్.
లైట్ వెయిట్ వచ్చిందండి.
ఇదే వీవింగ్లో ఏంటంటే తీయాలనుకోండి, ఈ తయారీకే పదిహేను వందలు ఇవ్వాలండి. ఒక లేబర్ ఛార్జే పదిహేను వందలు ఇవ్వాలి.
అవునండి. వీటిలో ఇవేనండి, ఇంకా రకాలు ఉంటాయండి.
ఇంకా రకాలు వస్తాయండి, ఇంకా చాలా రకాలు వస్తాయండి దీంట్లో. దీంట్లో ఇంకా కాస్ట్ కావాలంటే ఇక ఐదు వేలు రెండు వేల ఐదు వందల వరకు ఉంటుందండి. స్టార్టింగ్ అయితే మీకు మూడు వందల యాభై రూపాయలు స్టార్టింగ్ అండి.
స్టార్టింగ్లో ఉంది.
ఈ డిజిటల్ బుట్ట అండి, బుట్ట వస్తుంది, జరీ ఆల్ ఓవర్ వస్తుందండి. సారీ అంతా కూడా జరీ బార్డర్ వస్తుందండి.
జరీ బార్డర్
ఇది సెల్ఫ్ అండి, కాంట్రాస్ట్ రాదు, సెల్ఫ్ అండి.
ఉమ్. పళ్ళు
పళ్ళు సెల్ఫ్ అండి. బ్లౌజ్ వచ్చేటికి డిజైన్ చిన్న బుట్ట వస్తుంది.
బుట్టి డిజైన్, చిన్న బుట్టి డిజైన్ వచ్చిందండి.
ఇది పెద్ద బుట్ట అండి, చిన్న బుట్ట అండి, ఇలా వస్తుందండి.
చిన్న బుట్ట డిజైన్ వచ్చింది. ఉమ్.
శారీ అంతా ఇలా వస్తుందండి.
బాగుందండి శారీ డిజైన్ బాగుందండి. పైన చిన్న బార్డర్ ఇచ్చాడండి, కింద బార్డర్ బాగుందండి. శారీ చాలా బాగుంది. లైట్ వెయిట్ లో ప్రీమియం క్వాలిటీలో వచ్చిందండి.
లైట్ వెయిట్ అండి, క్వాలిటీ అండి. ఈ సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఇవి ఎలా పడుతుందండి కాస్ట్?
ఆరు వందల యాభై రూపాయలు పడుతుందండి.
కలర్ చార్ట్ కూడా బాగుందండి. ఇవి లైట్ వెయిట్ లో కావాలి మనకి.
దీంట్లో దీంట్లో ఇంకా డిజైన్స్ కావాల్సిన మొత్తం ఇగో ఎనిమిది రకాల ఎనిమిది డిజైన్స్ వస్తాయండి.
ఆహా.
ఇంకా
డిజైన్స్ కూడా ఉన్నాయి. సెట్ సెట్కి డిజైన్ మారుతుంటాయండి.
మారిపోద్ది. ఇది చందేరి ఆల్ ఓవర్ చీర అంతా థ్రెడ్ థ్రెడ్తో వస్తుందండి.
చిన్న
ఇది ఆల్ ఓవర్ థ్రెడ్ వీవింగ్ అండి,
ఇదంతా కూడా మనకు జరీలా కనిపిస్తుంది కానీ థ్రెడ్ వీవింగ్ అండి.
థ్రెడ్ వీవింగ్ అండి.
బ్లౌజ్ పళ్ళు
బ్లౌజ్ అండి, పౌటంచి అండి. బ్లౌజ్ కూడా మీకు డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి, జాకెట్ టైప్లో వస్తుంది.
ఉమ్. ఇలా జకాట్ టైప్ లో బ్లౌజ్ ఇచ్చాడండి.
ఇదంతా కూడా స్మూత్గా ఉంటుందండి, క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్.
ఇది కూడా లైట్ వెయిట్ గా ఉందండి. స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ అండి.
ఈ ఎనిమిది కలర్స్ వస్తాయండి సెట్కి.
మీ దగ్గర కలర్ చార్ట్ అంతా కూడా బాగుందండి. ప్రతి శారీస్ లో కూడా కలర్ చార్ట్ బాగుందండి.
ఇది వచ్చేటికి ఆరు వందల యాభై రూపాయలు పడుతుందండి, తగ్గుతుందండి.
బల్క్ గా అయితే తగ్గుతుందండి.
ఆరు వందల యాభై అండి. ఈ రేట్ మటుకు ఎక్కడ ఉండదండి ఇది.
అవునండి, కాస్ట్లు అవునండి, కాస్ట్లు మీరు చెప్పి సింగిల్ గా తీసుకునే వాళ్ళ కాస్ట్లు అన్ని కూడా ఎక్కడ ఉండవండి ఆ కాస్ట్లు.
ఇది చీర అంతా ఆల్ ఆల్ ఓవర్ అండి. ఈ ఈ రేట్ ఎక్కడ దొరకదండి. ఇది బంగ్లా బంగ్లాదేశ్లోని మసరైజ్ అండి.
మెర్సిడైజ్ కాటన్.
ఇది మన ఇండియా కదా, బంగ్లాదేశ్ అండి. ఇది సెల్ఫ్ ఎంబోజ్ అండి.
ఆహా.
ఇది
ఆ, అవునండి. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ వస్తుందండి.
పళ్ళు కూడా సెల్ఫ్ వచ్చిందండి.
పళ్ళు సెల్ఫ్ అండి.
ఆ,
మీకు లైట్గా అంటే దీంట్లో కలిసిపోయింది కానీ కాంట్రాస్ట్ ఉంటుందండి.
ఆ.
ఈ మీకు బంగ్లాదేశ్ కాటన్ ఏది కూడా బ్లౌజ్ రాదండి.
బ్లౌజ్ రాదు.
ఇక దీంట్లో అయితే కొద్దిగా వేరియేషన్ కాబడుతుంది మీకు,
ఆ, అవునండి, కాంట్రాస్ట్ కనిపిస్తుందండి దీంట్లో.
కాంట్రాస్ట్ కనిపిస్తుంది. కట్టకు నాలుగు వస్తాయండి.
ఆ, డబుల్ షేడ్ వస్తుందండి ఇది. ఇది ఎంత పడుతుందండి?
ఇది ఇది వచ్చేటప్పటికి ఎనిమిది వందలు పడుతుంది. ఇది కాటన్ అండి. ఇది జామ్దాని ఆల్ ఓవర్ అండి.
ఆ,
ఇది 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 కూడా బంగ్లాదేశ్ది అండి.
రెండు జామ్దాని
మీనా వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా మీకు వీవింగ్ అండి,
మొత్తం అంతా కూడా వీవింగ్ అండి. ఇదంతా మనకి పైకి ఎలా అంటే ప్రింట్ లా కనిపిస్తుంది కానీ వీవింగ్ అండి.
వీవింగ్ అండి ఇదంతా కూడా.
లైట్ వెయిట్ వచ్చిందండి, బాగుందండి.
అంటే ఉప్పాడ జామ్దాని పట్టులో వస్తుందండి. ఇది కాటన్లో అనమాట అండి.
అవునండి, కాటన్.
దీంట్లో నాలుగు రంగులు వస్తాయండి.
దీనికి బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ రాదండి. బంగ్లాదేశ్ కాటన్ దేనికి కూడా బ్లౌజ్ రాదండి.
అవును, బ్లౌజ్ రావాలి, బ్లౌజ్ రాదు. వీటిలో ఇలా నాలుగు కలర్స్ వస్తాయి.
ఈ కట్టకి నాలుగు కలర్స్. ఇది వచ్చేటికి వెయ్యి డెబ్బై ఐదు పడుతుందండి. ఇది
క్వాలిటీ కూడా బాగుందండి.
స్మూత్గా ఉంటుందండి క్లాత్,
వెయ్యి డెబ్బై ఐదులో వచ్చేస్తుందండి. బల్క్గా తీసుకున్న వాళ్ళు తగ్గుతుందండి.
తగ్గుతుందండి. ఇది ఆర్గంజా అండి. ఆర్గంజాలో జరీ బోర్డర్ వచ్చి డిజిటల్ ప్రింట్ అండి.
సాఫ్ట్ ఆర్గన్ బాగా లైట్ వెయిట్ వచ్చిందండి.
బాగా లైట్ వెయిట్ అండి. ఇంకా ఈ బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి.
బ్లౌజ్ బొటీ డిజైన్ వచ్చిందండి. శారీ అంతా బాగా లైట్ వెయిట్.
సారీ అంత ఇలా డిజైన్ వస్తుంది. బాగా ఇంకా లైట్ వెయిట్ అంటే ఇంక మీకు పట్టుకుంటే మీకు నూట యాభై గ్రాములు వస్తుందండి అంతే.
అవునండి, ఆఫీస్ వేర్గా ఇలా చిన్న చిన్న ఫంక్షన్స్కి జర్నీస్కి బాగుంటుందండి.
ఆఫీషియల్గా వాడడానికి బాగుంటుందండి, క్లాస్గా వాడడానికండి.
ఇటువంటి
ఈ సిక్స్ కలర్స్ వస్తాయండి. ఇది వచ్చే ఎనిమిది వందల ఇరవై రూపాయలు పడుతుందండి ఇది వచ్చి.
కలర్ చార్ట్ అంతా బాగుందండి,
ఇది సెమీ టసర్ అండి.
బాగుందండి. బార్డర్ డిజైన్ బాగుందండి.
కలంకారీ డిజైన్లో సెమీ టసర్ అండి ఇది. జరీ బార్డర్లో బుటా వస్తుందండి అలాగా.
పళ్ళు బ్లౌజ్ బాగుందండి, కాంట్రాస్ట్ లో బ్లౌజ్ బాగుందండి.
ఇది పౌటంచ్ అండి. ఇది బ్లౌజ్ అండి.
బాగా లైట్ వెయిట్ టస్సర్ అంటే లైట్ వెయిట్ అండి, ఇంకా సెమీ టస్సర్ కదండి, బాగుందండి. లైట్ వెయిట్ కట్టుకోవడం.
సారీ అంతా ఇలా వస్తుంది. బిగ్ బార్డర్ వస్తుంది అన్నమాట అండి. దీంట్లో స్మాల్ బార్డర్ ఉందండి. ఇంకా చాలా డిజైన్లు ఉన్నాయండి దీంట్లో.
స్మాల్ బార్డర్, బిగ్ బార్డర్, ఇలా డిజైన్స్ కూడా శారీలో డిజైన్స్ కూడా మారుతుంది.
మారుతాయండి. ఇవి కట్టకి నాలుగేసి ఐదేసి వస్తాయండి.
సింపుల్ గా సేల్ చేసుకునే వాళ్ళు బాగుంటాయండి.
బాగుంటుంది.
నాలుగు పీసులు అయితే
టసరు ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి.
బాగుంటుంది, బరువు ఉండదండి, లైట్ వెయిట్ గా ఉంటుంది, బాగా నీట్నెస్ గా ఉంటుందండి.
బరువు ఉండదండి. ప్రింట్ కూడా డిజిటల్ ప్రింట్ అండి. కలర్ పోవడం గట్టా ఏముండదండి.
ఎటువంటి కట్టుకుంటే డీసెంట్ గా ఉంటుంది. కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేటికి ఏడు వందలు పడుతుంది. ఇది ప్యూర్ టసర్ అండి. ఇది
బాగుందండి, డిజైన్ కూడా చాలా బాగుందండి.
డిజిటల్ ప్రింట్ అండి. జెరీ లైన్స్ వస్తాయండి. ఇది పౌటంచ్ అండి.
పళ్ళు ఇలా షార్ట్ పళ్ళు ఇచ్చాడండి, digital print ఇచ్చాడండి.
Digital హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది.
half and half వస్తుందండి. నీళ్ళెంత స్టైల్లో వచ్చిందండి, బాగుంది, చాలా బాగుంది, మోడల్ బాగుందండి.
ప్యూర్ టసర్ అండి ఇది. దాంట్లో ఒకటి ఒకటి డిజైన్ అండి. సింగిల్ సింగిల్ డిజైన్ అండి.
ఇలా సింగిల్ సింగిల్ డిజైన్ వస్తే సేల్ బాగుంటుందండి. ఎవరు
అంటే అడిగే వాళ్ళు కూడా సింగిల్ డిజైన్లే సేల్కి వెళ్తాయండి బాగా ఎక్కువ.
అవునండి, ఆన్లైన్ రీసేలర్స్ కానీ బొటిక్ వాళ్ళకి కానీ మాకు ఇటువంటి శారీస్ వెళ్తాయి అనుకున్న ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి కూడా ఈ రకం బాగున్నాయండి శారీస్ అన్ని కూడా. మీరు చూపించినవి అన్ని కూడా బాగున్నాయండి, చాలా బాగున్నాయండి ఐటమ్ అంతా కూడా.
ఇది రెండు వేల ఆరు వందలు పడుతుంది దీని కాస్ట్, తగ్గుతుంది.
బల్క్గా తీసుకున్న వాళ్ళు తగ్గుతుందండి.
ఇది పట్టు మీద పోచంపల్లి బుట్ట వస్తుందండి. ఇంతకుముందు పోచంపల్లి వచ్చేదండి, లేదంటే విడిగా బుట్ట వచ్చేది.
అవును అవునండి,
కానీ ఇప్పుడు ఏంటంటే పోచంపల్లి వచ్చి బుట్ట వస్తుందండి.
దాని మీద బుటా వచ్చిందండి. శారీ ఇక్కత డిజైన్ రిచ్ బళ్ళు వచ్చిందండి.
ఇది ఇది ఉప్పాడ స్టైల్ అండి.
దీనికి ఏంటంటే స్పెషల్ ఏంటంటే బుటా వచ్చిందండి, బాగుందండి.
బుట్ట వస్తుందండి. ఇది కొత్త మోడల్ అండి. ఇప్పుడు ఇలా కలర్స్ వస్తాయండి.
కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. వీటిలో కూడా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. కలర్ చాట్ ఇన్ని ఉంటాయండి.
లేదండి, ఎన్ని కావాలి దాన్ని ఇస్తాను.
ఇవి కూడా కొన్ని డిజైన్ శారీ శారీకి డిజైన్స్ కూడా మారేయండి.
అంటే ఇది కాస్ట్ ఎక్కువ కాబట్టి అండి సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది రెండు వేల ఆరు వందలు పడుతుందండి.
ప్యూర్లో వచ్చిందండి.
ప్యూర్లో వచ్చింది, తగ్గుతుందండి.
బల్క్గా తీసుకున్న వాళ్ళు తగ్గుతుందండి.
ఇలాగే ఈ పద్దెనిమిది రంగులు వస్తాయండి దీంట్లో.
బాగున్నాయండి, పద్దెనిమిది రంగులు. అవి కూడా డిజైన్స్ మారేయండి.
మారుతుంది.
ఓకే,
ఇది చందేరి కాటన్ అండి. ఇది
చందేరిలో వచ్చింది,
కాటన్ బుట్ట అనమాట అండి.
బుట్ట డిజైన్ వచ్చింది, పళ్ళు లైన్స్
బుట్ట డిజైన్ వస్తుందండి. పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా బుట్ట వస్తుంది.
ఆల్ ఓవర్ బుట్ట వచ్చింది.
ఆల్ ఓవర్ బుట్ట అండి.
చందేరి అంటేనే ఇంకా లైట్ వెయిట్ ఉంటుందండి.
మీకు బార్డర్ కూడా కొత్త బార్డర్ అండి. ఇది కొత్త మోడల్.
కొత్త బార్డర్ వచ్చింది. పెద్దవాళ్ళు
దీంట్లో ఆరు కలర్స్ వస్తాయండి.
పెద్దవాళ్ళకి కూడా మంచి మంచి డిజైన్స్ తెచ్చారు. ఇది ఎలా పడుతుందండి?
ఇది వచ్చేటికి ఆరు వందల తొంభై రూపాయలు పడుతుంది.
సెట్ సెట్కి డిజైన్ మారుతుంది.
సెట్ సెట్గా డిజైన్ మాత్రం సాఫ్ట్ పట్టు అండి ఇది.
సబ్
ఇది కొత్త జరీ కూడా కొత్త రకం అండి. ఇది సిల్వర్ కాకుండా గ్రీన్ జరీ టైప్ అండి. ఇది జరీ కూడా బాగుంటుంది. జరీ కూడా చీర అంతా ఆల్ ఓవర్ వస్తుంది, సెల్ఫ్ కాంట్రాస్ట్ వస్తుంది, సెల్ఫ్ అండి.
చీర అంతా సెల్ఫ్ వచ్చిందండి, వీవింగ్ అంతా కూడా సెల్ఫ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. ఇది కూడా మీకు పట్టు కూడా స్మూత్ పట్టు అండి, ప్లెయిన్ వస్తుందండి.
బ్లౌజ్ వర్క్ చేయించుకోవడం ప్లెయిన్ వచ్చిందండి, పట్టు బాగుందండి.
మీకు బ్లౌజ్ వర్క్ చేయించుకోవచ్చండి.
అవును,
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. సారీ అంతా కూడా ఎక్కడ గ్యాప్ ఉండదండి, కంటిన్యూ మీకు ఆల్ ఓవర్ వస్తుంది.
కట్టంచ వరకు కూడా అలా ఇలా వస్తుందండి. లైట్ వెయిట్ కూడా వచ్చిందండి.
లైట్ వెయిట్ అండి. దీంట్లో కూడా కలర్ చార్ట్ బాగుంటుందండి. ఇది వచ్చేటికి పదహారు వందలు పడుతుంది. సెట్ అయితే తీసుకుంటే రేటు తగ్గుతుంది. వీటిలో ఇప్పుడు కోయంబత్తూరు పట్టును కూడా అమ్ముతున్నారండి మార్కెట్లో. మీకు లైట్ వెయిట్ అండి, నాలుగు వందల గ్రాములు వస్తుంది సారీ వచ్చి.
అవును, లైట్ వెయిట్ వచ్చిందండి. ఇది సెట్ సెట్కి ఇలా డిజైన్ మారుతుందండి.
మారుతుందండి, డిజైన్లు మారుతాయండి.
ఇది క్రాస్ క్రాస్ డిజైన్ వచ్చిందండి ఇలా.
ఇది ఈ ఆల్ ఓవర్ కాకుండా వేరే ఆల్ ఓవర్, బోట్ ఆల్ ఓవర్ అలా మారుతుంటాయి. మా దగ్గర ఇవే కాకుండా ఇంకా చాలా రకాలు ఉంటాయండి. ఆ టైం లెంగ్త్ సరిపోతున్నారు కాబట్టి మేడం గారికి కొంచెం తగ్గించి మేము చేసామండి.
అవునండి
ఇంకా కొత్త కొత్త డిజైన్లు చాలా ఉన్నాయండి.
అవునండి
ఒకవేళ వీలే మేము ఎక్కువ వీడియోలు చేయమండి. ఒకవేళ వీలైతే మళ్ళీ వీడియో చేస్తే ఒక దాంట్లో చూపిస్తాం. మీకు సింగిల్గా కావాల్సిన కానీ బోటిక్ సంబంధించిన చీరలు అన్నీ ఉంటాయండి.
అవునండి. ఇప్పుడు చూపించిన అన్ని కూడా వెరైటీ బాగుందండి.
అంటే వెరైటీ ఐటమే తెస్తామండి, వెరైటీ ఐటమ్ తెస్తాం.
అవునండి
డైలీగా వాడేలాగా అన్ని షాపుల్లో ఉండే టైప్ ఉండదండి.
అవునండి.
వెరైటీగా ఉండే ఐటమ్ మేము సెలెక్ట్ చేసి తెచ్చుకుంటాం. కాబట్టి మీ బాటిక్ వాళ్ళు కానీ ఎవరైనా సరే వస్తే మేము చూసి రేట్ వేరేగా ఇస్తాం.